బంగారం కొనేటప్పుడు చిన్న తప్పు కూడా వేల రూపాయల నష్టం చేస్తుంది. అందుకే షాప్లో బంగారం కొనుగోలు చేసే ముందు, కొనుగోలు చేసే సమయంలో, కొనుగోలు తర్వాత తప్పనిసరిగా పాటించవలసిన జాగ్రత్తలు, అలాగే బంగారాన్ని ఎలా లెక్కించాలి అన్నది స్పష్టంగా సింపుల్గా చెప్తాను. షాప్లో బంగారం కొనేటప్పుడు తప్పనిసరిగా ఈ జాగ్రత్తలు తీసుకోండి. బంగారం మీద ఈ నాలుగు గుర్తులు కంపల్సరీ ఉండాలి. బిఎస్ఐ లోగో, అది 22 క్యారెట్సా 24 క్యారెట్సా అన్నది, hallmark centre code, jewellery ID, ఇవి లేకపోతే కొనకండి. ఇప్పుడు 22 క్యారెట్స్ వర్షన్ 24 క్యారెట్స్ తేడా తెలుసుకోండి. 24 క్యారెట్స్ అంటే 99.8% స్వచ్ఛమైన గోల్డ్ అనమాట. అవి మనకు ఆభరణాల్లో దొరకవు. అవి కేవలం నాణ్యాల రూపంలో, బిస్కెట్ రూపంలో మాత్రమే మనకు దొరుకుతాయి. ఇప్పుడు 22 క్యారెట్స్ ఇది 91.66%. ఇది స్వచ్ఛమైన బంగారమే, కానీ ఇవి ఆభరణాలకు అనుకూలమైనది. 24 క్యారెట్స్ ఆభరణాలకు మాత్రమే సరైనది. తూకం మీ కళ్ళ ముందే కొలవాలి. డిజిటల్ తూకం కంపల్సరీ. రాళ్ళు, ముత్యాలు ఉంటే వేరుగా తూకం వేయాలి. నికర బంగారం బరువు ఎంత అనేది అడగాలి. మొత్తం వెయిట్ కాకుండా నెట్ గోల్డ్ వెయిట్ ముఖ్యం. మేకింగ్ ఛార్జెస్ స్పష్టంగా అడగాలి. గ్రాముకి ఎంత శాతంగా వసూలు చేస్తున్నారు? ఫ్లాట్ ఛార్జ్ ఎంత, ఏమైనా ఉందా? ఎక్కువ మేకింగ్ ఛార్జ్ ఉంటే డిస్కౌంట్ అడగండి. జీఎస్టీ ఎంత తీస్తున్నారు? బంగారం మీద 3% జీఎస్టీ, మేకింగ్ ఛార్జెస్ మీద కూడా 3% జీఎస్టీ ఉంటుంది. బిల్లో స్పష్టంగా ఉండాలి. బంగారాన్ని ఎలా లెక్కించుకొనాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఉదాహరణకు 22 క్యారెట్స్ గోల్డ్ రేట్ అయితే గ్రాముకు 6,000 అయితే, బంగారం బరువు 10 గ్రాములు అయితే, మేకింగ్ ఛార్జెస్ 800 గ్రాములు అయితే లెక్క ఇలా ఉండాలి. బంగారం ధర 10 into 6,000 is equal to 60,000. Making charges 10 into 800 is equal to 8,000. మొత్తం 68,000. జీఎస్టీ 3%, 68,000 into 3% is equal to 2,040 రూపాయలు. చెల్లించవలసిన మొత్తము 70,040 రూపాయలు. షాప్లో చేసే కామన్ మోసాలకు జాగ్రత్త. స్టోన్ వెయిట్ను గోల్డ్లో కలపడం, అధిక మేకింగ్ ఛార్జెస్ చెప్పకపోవడం, బిల్ ఇవ్వకపోవడం, హాల్మార్క్ లేకుండా అమ్మడం. బిల్ లేకుంటే ఎప్పటికీ కొనకండి. బిల్లో తప్పనిసరిగా ఇవి ఉండాలి: Gold carat, net weight, gold rate, making charge, GST, shop seal and సంతకం. కొన్ని అదనపు సూపర్ టిప్స్ తెలుసుకోండి. పండగ ఆఫర్స్లో మేకింగ్ ఛార్జెస్ తక్కువగా ఉంటుంది. పాత బంగారం ఇచ్చేటప్పుడు కట్ శాతం అడగండి. ఇన్వెస్ట్మెంట్ కోసం అయితే gold coins and digital gold మంచిది.